సత్యం సుందరం ఈ సినిమా ఎంత బాగుండిద్దో చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు ఈ సినిమాకి. ఎందుకంటే ఒక పాత ఫ్రెండ్స్ కలిసినట్టు కానీ, బావ బామ్మర్దులు కలిసినట్టు కానీ చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉండిద్ది సినిమా. ఈ సినిమాలో ఫస్ట్ సత్యం క్యారెక్టర్ చేయాల్సింది విజయ్ సేతుపతి గారంట. కొన్ని కారణాల వల్ల కుదరక వేరే హీరో చేయాల్సి వచ్చింది. కానీ విజయ్ సేతుపతి గారు అలాగే కార్తీ గారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా పడుంటే చాలా అంటే చాలా బాగుండేది. ఇంకా చాలామంది ఫ్యాన్స్కి ఆనందంగా అనిపించేదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అరవింద్ స్వామి గారు చాలా బాగా చేశారు, కార్తీ గారు బాగా చేశారు సత్యం సుందరం క్యారెక్టర్లో. కొంచెం విజయ్ సేతుపతి గారు చేస్తుంటే ఇంకా రియల్గా అనిపించేదని నాకైతే పర్సనల్గా అనిపించింది. మీలో ఎంతమందికి అలా అనిపించింది? అలాగే విజయ్ సేతుపతి గారు తెలుగులో కొన్ని సినిమాలు కూడా వదులుకున్నారు, అవి కొన్ని కారణాల వల్ల. ప్రజెంట్ అయితే పూరి జగన్నాథ్ గారితో సినిమా ఒకటి చేయబోతున్నారు, టబు గారి హీరోయిన్. ఈ విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. కానీ తెలుగులో ఎందుకు సినిమాలు మిస్ అయినాయి అంటే కొన్ని కారణాల వల్ల తను సినిమా ఎలా ఉంటేనే చేయాలని అనుకుంటారు కాబట్టి దాంట్లో కొన్ని తప్పులు ఉండటం వల్ల తనకు నచ్చక సినిమా అయితే చేయటం మానేశారు విజయ్ సేతుపతి గారు. ఆ ఒకటి రెండు సినిమాలు తెలుగులో. అయితే సత్యం సుందరం క్యార అది ఎందుకు మిస్ అయిందంటే డేట్లు ఏవో కుదరలేదని చెప్పారు. ఒకవేళ చేసుంటే చాలా మందికి బాగుండేది. నైంటీ సిక్స్ మూవీ ఎంత బాగుండిద్దో విజయ్ సేతుపతి గారిది, అలాగే ఈ సినిమా కూడా అలాగే ఉండేదని నాకైతే అనిపించింది.